చిలకలూరిపేట పట్టణంలోని స్థానిక మున్సిపల్ రోడ్లో పెన్షన్ హాల్లో ప్రతి నెల 17వ తారీఖున జరిగే సభ్యుల సమావేశ కార్యక్రమంలో భాగంగా సభ నిర్వహించారు. సభ్యులందరికీ కూడా ఉచితంగా నర్సరావుపేట ప్రముఖ రామలింగారెడ్డి మ్యాక్స్ విజన్ కంటి ఆసుపత్రి సిబ్బందితో వైద్య శిబిరం ఏర్పాటు చేసి అందరికీ కూడా కంటి పరీక్షలు నిర్వహించడం జరిగింది. తదుపరి పెన్షన్స్ అభివృద్ధి కోసం పలువురు మాట్లాడడం జరిగింది. ఈ సమావేశంలో లంక ఆదిరెడ్డి, మురళీధర్రావు, నాగేశ్వరరావు, జాషువా, విన్సెంట్ పాల్ తదితరులు కమిటీ సభ్యులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Is requested to come on the dais to preside over the meeting. Sri Joshua Garu, Associate President, is requested to take his seat on the dais. G. Venkateswarlu Garu, Vice President, Palnadu District, is requested to come on the dais.
ప్రార్థన ఒక్క నిమిషం నుంచుంటే దేవుడిని గౌరవించిన వాళ్ళు అవుతాం. నిఖిల లోక పాలక పోషక సర్వ సుమంగళదాయ నమస్తే. Thank you.
President K. Muralidhar Rao garu to continue the meeting.
ఎక్సర్సైజులు ఉన్నాయి. అవి మీ అందరికీ తెలిసిన ఎక్సర్సైజులే, ఒక్కసారి గుర్తు చేస్తాను. మనం కూర్చొని లేదా నిలబడి తల
హాస్పిటల్ ఎఫిలియేటెడ్ హాస్పిటల్ దాంట్లో కాబట్టి మంచి ట్రీట్మెంట్ జరుగుద్ది. మనకి వాళ్ళు ఈ సౌకర్యం కల్పించడం కూడా మంచిదే. మన వాళ్ళైనా మన కుటుంబ సభ్యులైనా ఈ మన ఆధార్ కార్డు ఉంటే వాళ్ళకైనా సరే ఎవరికైనా మన.
మా ఛానల్ ఎంతకంటే మంచి కార్యక్రమం ఏముంటుంది మాకే. ఎంతకన్నా
హోమ్ చిలకలూరిపేట హాల్ నందు సాధారణ ప్రతి నెల జరిగేటువంటి సర్వసాధారణ జనరల్ బాడీ మీటింగు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ మీటింగ్లో మన గౌరవ అధ్యక్షులు, ప్రెసిడెంట్ గారు, అసోసియేట్ ప్రెసిడెంటు, తర్వాత మన విన్సెంట్ పాల్ గారు, వీరందరూ వారి యొక్క సలహాలను, సూచనలు తెలియజేసినారు. ఈ రోజునే నర్సాపేట శ్రీ రామలింగారెడ్డి గారు హాస్పిటల్ నుంచి మనకి రిప్రజెంటేటివ్స్గా వచ్చి I camp నిర్వహించడం జరిగింది. వారికి మన పెన్షనర్ మిత్రుల తరపున కృతజ్ఞతలను తెలియజేస్తున్నాము. తరువాత ముఖ్యంగా ఈ పెన్షనర్స్ ఎదుర్కొనేటువంటి ప్రాబ్లమ్స్, ఐఆర్ కానీ, డిఏ కానీ, పిఆర్సి విషయాల గురించి ప్రభుత్వము సరైనటువంటి రీతిలో స్పందించకపోవటం వల్ల పెన్షనర్ మిత్రులు తమ యొక్క నిస్సహాయతను తెలియజేస్తున్నాము. కాబట్టి ప్రభుత్వం వారు ఈ విషయాన్ని గురించి కొంచెం ఆలోచించి మాకు న్యాయపరమైనటువంటి సహాయ సహకారాలని అందించాలి. పెన్షనర్ మిత్రులకు ఆరోగ్యానికి సంబంధించి అనేక సమస్యలు ఉంటాయి. తరువాత వారికి అనేక రకాలైనటువంటి ఖర్చులు ఎక్కువగా అవుతాయి. ఈ విషయాన్ని గురించి ప్రభుత్వం వారు మరొకసారి ఆలోచించి ఈ పెన్షనర్ మిత్రుల మీద కనికరాన్ని చూపించవలసిందిగా కోరుకుంటూ ముగిస్తున్నాను.